నా పేరు ప్రియాంక. మా నాన్నగారి పేరు రూఫస్ కుమార్. తిని పేరు లోవరాజు. మేమిద్దరం 2 ఇయర్స్ నుంచి లవ్ చేసుకుంటున్నాము. అయితే ఈ విషయం మా డ్యాడీకి చెప్పాము. నేను తిన్నే చేసుకుంటాను, తిను లేకుండా నేను ఉండలేను అని అంటే, క్యాస్ట్ డిఫరెన్సెస్, ఇంటర్ క్యాస్ట్ వల్ల అసలు ఒప్పుకోలేదు. పైగా నేను తిన్ని చంపేస్తాను, నేను ఇలాగా వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చాను, వాళ్ళు నేను ఇప్పుడు నువ్వు నా మాట వినకపోతే ఊ అంటే వెళ్ళి చంపేస్తారు అని చెప్పి నన్ను బెదిరించారు. దానివల్ల ఏం చేయాలో తెలియక తప్పనిసరి పరిస్థితుల్లో ఒప్పుకోవాల్సి వచ్చింది వాళ్ళు ఏం చెప్తే దానికి. కానీ తిన్ని వదిలి ఉండలేక నా వల్ల అవ్వలేదు. ఎంతో చెప్పడానికి ట్రై చేశాను. తిను కూడా డ్యాడీకి కాల్ చేసి ఎంత మాట్లాడడానికి ట్రై చేసినా, మేము ఏం చెప్తున్నా అసలు వినలేదు. పైగా ఎంగేజ్మెంట్ అంతా పెళ్లి చూపులు అరేంజ్ చేసి ఎంగేజ్మెంట్ పెట్టేసి నిన్ను చేసుకోనని చెప్తున్నా, లేదు తను చంపేస్తాం అన్నారు. ఇంక తిన్ను ఏమన్నా చేస్తారేమో అన్న భయంతో నేను ఎంగేజ్మెంట్కి ఒప్పుకున్నాను. అయితే తిను లేకుండా నేను ఉండలేను. నేను ఇంక నా వల్ల కాక నేను చచ్చిపోదాం అనుకొని ఇంకా ఆఖరిగా తినకి ఫోన్ చేశాను. ఇప్పుడు నన్ను వచ్చి తీసుకెళ్తావా, నన్ను ఏమైనా చేసుకోమంటావా అని అడిగితే, లేదు నేను వస్తాను, నేను తీసుకెళ్తాను అని అన్నాడు. సో నేను తినతో పాటు వచ్చేసాను. నాకు కానీ నా భర్తకు కానీ వీళ్ళ నుంచి ప్రాణహాని ఉంది. అయితే తినికి మాత్రమే, మా ఇద్దరికి మాత్రమే కాకుండా మా అత్తమామలకి, ఇంకా తన స్నేహితులకి, వీళ్ళందరికీ కూడా మా పేరెంట్స్ నుంచి, అంటే నా ఫాదర్ నుంచి కానీ వాళ్ళ ఫ్రెండ్స్ నుంచి కానీ ఏమన్నా చేస్తారు, చేస్తాము అని బెదిరిస్తున్నారు. మాకేమన్నా జరిగితే దానికి కారణం మా ఫాదర్ అండ్ మా ఫాదర్ ఫ్రెండ్స్.